Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకు అయితే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline. The mental health of pilots is the elephant in the room. The mental health అంటే మానసిక ఆరోగ్యం, ఆఫ్ పైలట్స్ పైలట్ల యొక్క మానసిక ఆరోగ్యం, ఈజ్ ఏంటంటే the elephant in the room. ఇదంతా కూడా ఒక ఫ్రేజ్, ఇంగ్లీష్లో చాలా ఇంపార్టెంట్. మనం దీన్ని విడగొట్టకూడదు. The elephant అని ఇన్ the room అని విడగొట్టకుండా the elephant in the room అనేది ఒక ఫ్రేజ్. అంటే ఈ సమస్య అనేది అందరికీ కనిపిస్తున్నప్పటికీ ఎవరూ మాట్లాడడానికి ఇష్టపడని పెద్ద సమస్య అని చెప్పుకోవచ్చు. అందరికీ తెలుస్తూ ఉంటుంది, కానీ ఏ ఒక్కరు కూడా దాన్ని మాట్లాడడానికి ఇష్టపడనిది ఇది ఒక సమస్య. The elephant in the room అంటే ఈ సమస్య పెద్దగా ఉన్నప్పటికీ ఏ ఒక్కరు కూడా దాని గురించి చర్చించరు. అలాంటి సందర్భంలో ఈ ఫ్రేజ్ని అయితే ఉపయోగిస్తారు. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. The mental health of pilots is the elephant in the room అంటే పైలట్ల మానసిక ఆరోగ్యం అనేది అందరికీ కనిపిస్తున్నప్పటికీ ఎవ్వరూ మాట్లాడడానికి ఇష్టపడని పెద్ద సమస్య. అలాగే వివరాల్లోకి వెళ్తే, subsequent to the aircraft accident investigation bureau's release of its preliminary report of the accident involving an Air India Boeing 787 flight at Ahmedabad on June 12, 2025. There has been a lot of debate on social media platforms and YouTube channels about pilot involvement. Subsequent అంటే తదుపరి లేదా తదనంతరం, to the aircraft accident investigation on bureau's release of its preliminary report of the accident. విమాన ప్రమాదంపై విమాన ప్రమాద పరిశోధనా బ్యూరో విడుదల చేసిన ప్రాథమిక నివేదిక అనంతరం. The aircraft accident అంటే విమాన ప్రమాదం, subsequent to the aircraft accident అంటే విమాన ప్రమాద అనంతరం, ఇన్వెస్టిగేషన్ బ్యూరోస్ అంటే పరిశోధన బ్యూరో యొక్క రిలీజ్ అంటే విడుదల, ఆఫ్ it's preliminary report దాని యొక్క ప్రాథమిక నివేదిక, ఆఫ్ the accident విమాన ప్రమాద పరిశోధనా బ్యూరో విడుదల చేసిన ప్రాథమిక నివేదిక అనంతరం. Involving an Air India Boeing 787 flight at Ahmedabad on June 12, 2025. 2025 June 12న అహ్మదాబాద్లో జరిగిన ఇండియా బోయింగ్ 787 విమాన ప్రమాదంపై విమాన ప్రమాద పరిశోధనా బ్యూరో విడుదల చేసిన ప్రాథమిక నివేదిక అనంతరం. There has been a lot of debate. Debate అంటే అతిపెద్ద జరుగుతూ ఉంది. Social media platforms, social media ప్లాట్ఫామ్లో అతిపెద్ద చర్చ జరుగుతుంది. అండ్ మరియు YouTube channels about pilot involvement, pilot యొక్క పాత్రపై సోషల్ మీడియా వేదికలతో పాటు యూట్యూబ్ ఛానల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. This has in turn led to further discussion on the sensitive topic of the mental health of pilots. This has in turn led to further discussion. This అంటే ఈ చర్చ, has led to further discussion ఈ అంశం మరింత చర్చకు దారితీసింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. This has in turn led to further discussion మరింత చర్చకు దారితీసింది. On the sensitive topic of the mental health of pilots, పైలట్ల మానసిక ఆరోగ్యం అనే సున్నితమైన అంశంపై మరింత చర్చకు దారితీసింది. సెన్సిటివ్ టాపిక్ అంటే సున్నితమైనటువంటి అంశం. Of the mental health of politics అంటే పైలట్ల యొక్క మానసిక ఆరోగ్యం అనే సున్నితమైన అంశంపై మరింత చర్చకు దారితీసింది. While one should not indulge speculation about the cause of the accident until the final report is published, there is no better time than now to examine this topic, which is unfortunately considered taboo. While అదే సమయంలో, one should not indulge in speculation about the cause of the accident. One should not indulge in speculation అంటే ఊహాగానాలకు తావు ఇవ్వకూడదు. ఇక్కడ స్పెక్యులేషన్ అంటే ఊహాగానాలు, should not అని చెప్పినప్పుడు కూడదనే ఉద్దేశంలో చెప్పొచ్చు. About the cause of the accident until the final report is published. ప్రమాదానికి కారణాలపై తుది నివేదిక వెలువడే వరకు ఊహాగానాలకు పోవడం తగదు లేదా ఊహాగానాలు చేయకూడదు. అబౌట్ గురించి, the cause of the accident అంటే ప్రమాదం యొక్క కారణాల గురించి, అంటిల్ వరకు, the final report is published అంటే చివరి నివేదిక లేదా తుది నివేదిక వెలువడే వరకు ఊహాగానాలకు పోవడం తగదు. There is no better time than now to examine this topic, which is unfortunately considered taboo. అయినప్పటికీ ఈ విషయం దురదృష్టవశాత్తు సమాజంలో నిషిద్ధంగా భావించబడుతున్నది. ఇప్పుడు చర్చించాల్సిన అత్యంత అనుకూల సమయం. There is no better time అంటే ఇంకొక మంచి సమయం అంటూ ఉండదు. దాన్ now ఇప్పటికంటే, టు ఎగ్జామిన్ this topic అంటే ఈ టాపిక్ని లేదా ఈ అంశాన్ని చర్చించడం ఇంతకంటే మంచి సమయం ఏముండదు. Which is unfortunately దురదృష్టవశాత్తు ఇది కన్సిడర్డ్ ట్యాబు సమాజంలో నిషిద్ధంగా పరిగణించబడుతుంది. ట్యాబు అంటే నిషిద్ధం. మనం ఏమంటుంటాం, ఏదైతే చేయకూడదో అలాంటి పనులన్నీ కూడా ట్యాబూస్ అంటుంటాం, అంటే మూఢనమ్మకాలు లాంటివి. అలాగే though there have been at least 19 documented cases of pilot suicides where pilots used aircraft to end their own lives and those of others. It was the Germanwings disaster, Flight 9525 in March 2015, which served as a wake-up call about pilot mental health. Though అయినప్పటికీ, though there have been at least 19 documented cases of pilot suicides, ఇప్పటి వరకు కనీసం 19 పైలట్ల ఆత్మహత్యలు నమోదైనప్పటికీ, there have been at least documented అంటే డాక్యుమెంటెడ్ అంటే ఇక్కడ నమోదు చేయబడ్డాయి, ఇది ప్యాసివైజ్లో ఉంది. There have been at least 19 documented cases of pilot suicides, 19 మంది పైలట్ల ఆత్మహత్యలు నమోదైనప్పటికీ, where pilots used aircraft to end their own lives and those of others, వీటిలో పైలట్లు విమానాలు తమను తాము మరియు ఇతరులను చంపుకునేందుకు ఉపయోగించారు. వేర్ అనేది ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్, ఎక్కడైతే ఆత్మహత్యలు చేసుకున్నారో అదే ఈ ప్రదేశం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేర్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. పైలట్స్ యూజ్డ్, పైలట్స్ ఉపయోగించారు, ఎయిర్ క్రాఫ్ట్ విమానాన్ని, to end their own life అంటే వారి జీవితాలను చంపుకునేందుకు లేదా ముగించుకునేందుకు, అండ్ మరియు those of others ఇతరులను చంపుకునేందుకు లేదా ఇతరుల జీవితాలను ముగించుకునేందుకు. It was the Germanwings disaster, అది జర్మన్ వింగ్స్ విపత్తు, which served as a wake up call, ఏదైతే మేల్కొల్పు పిలుపుగా చెప్పబడిందో అదే ఈ జర్మన్ వింగ్స్ డిజాస్టర్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు లేదా జర్మన్ వింగ్స్ విపత్తు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అని రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Served as wake up call, అది మేల్కొల్పు కాల్గా చెప్పబడింది. అబౌట్ పైలట్ మెంటల్ హెల్త్ అంటే పైలట్ యొక్క మానసిక ఆరోగ్యంపై.
In this accident the investigation revealed that the captain had left the cockpit and the co-pilot used this time to fly the Airbus A320 into a mountain, killing all 150 passengers on board. In this accident అంటే ఈ దుర్ఘటనలో, the investigation revealed అంటే ఈ విచారణ వెలిబుచ్చింది. The investigation revealed అంటే ఈ విచారణ తెలిపింది, దట్ అని, the captain had left the cockpit, ఈ కెప్టెన్ కాక్పిట్ను విడిచిపెట్టారు, అండ్ మరియు, the co pilot used this time to fly the Airbus into a mountain, killing all 150 passengers on board. Captain కాక్పిట్ను విడిచిపెట్టిన తర్వాత కో పైలట్ ఆ సమయంలో ఎయిర్ బస్ 320 విమానాన్ని కొండపైకి ఉద్దేశపూర్వకంగా నడిపాడని తెలుస్తుంది. ఈ దుర్ఘటనలో విమానంలో ఉన్న మొత్తం 150 మంది ప్రయాణికులు మృతి చెందారు. ఆన్ బోర్డ్ అంటే ప్రయాణం చేస్తున్నటువంటి వారు, 150 ప్యాసింజర్స్ 150 ప్రయాణికులు. ఈ దుర్ఘటనలో విమానంలో ఉన్న మొత్తం 150 మంది ప్రయాణికులు మృతి చెందారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.